ఇందిరమ్మ పాలనలో ప్రజా ప్రభుత్వంలో భాగస్వాములు కాబోతున్న ఈ శిల్పారామంలో ఒకరోజు ముందే దీపావళి పండుగ జరుపుకుంటున్న లైసెన్స్డ్ సర్వేర్లందరికీ దీపావళి శుభాకాంక్షలు. ఈ దేశంలోనే ఏ ప్రాంతానికి ఏ రాష్ట్రానికి లేని గొప్ప చరిత్ర ఈ తెలంగాణ ప్రాంతానికి ఉన్నది. నాతో పాటు ఈ తెలంగాణ చరిత్ర మీద అవగాహన ఉన్న మీకు రాజులు రాజ్యాలలో యుద్ధం చేసుకున్నది ఈ భూమి మీద ఆధిపత్యం కోసమే. జల్ జమీన్ జంగల్ అనే నినాదంతో పోరాటం చేసిన కొమరం భీముడు ఈ భూమి కోసమే. ఆ తర్వాత తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం నల్గొండ, వరంగల్ జిల్లాలలో ఎర్రజెండా ఎగిరింది ఈ భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసమే. ఉమ్మడి రాష్ట్రంలో అయినా ప్రత్యేక తెలంగాణ ఉద్యమంలో అయినా ఈ ప్రాంత ప్రజలు కన్న తల్లి మీద ఎంత మమకారాన్ని చూపించిండ్రో సొంత గ్రామంలో భూమి మీద కూడా అదే మమకారాన్ని, అదే అనుబంధాన్ని కొనసాగించింది. ఎప్పుడెప్పుడు ఈ భూమి మీద ఆధిపత్యం చెలాయించాలనుకున్నారో, ఈ భూములను ఆక్రమించాలనుకున్నారో పేదవాళ్ళైనా, దళితులైనా, గిరిజనులైనా, మారుమూల ప్రాంతాలలో నిరక్షరాస్యులైనా నిటారుగా నిలబడి కొట్లాడిన చరిత్ర ఈ తెలంగాణ గడ్డకు ఉన్నది.
తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.